బేతంచర్ల పట్టణంలోని బీఆర్పేట 16వ కౌన్సిల్లో ఉన్నాము. ఇక్కడ TDP నాయకులు విస్తృత ప్రచారం నిర్వహిస్తున్నారు. ఒకసారి ప్రచారం యొక్క వైఖరి, ప్రజల నుండి స్పందన ఏ విధంగా ఉందో మనం ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. చెప్పనా, ఇక్కడ ప్రచారం ఏ విధంగా జరుగుతుంది, ప్రజల నుండి ఏ విధంగా స్పందన వస్తుంది?
ఇక్కడ ప్రజలలో మంచి స్పందన వస్తుంది. ప్రజలు రేపు తెలుగుదేశం పార్టీకి ఓటేయనీకి సిద్ధంగా ఉన్నారు. రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు గెలుస్తారు. ఇక్కడ ఎమ్మెల్యే సూర్యప్రకాష్ రెడ్డి గారు గెలుస్తారు. ప్రజల్లో ఎక్కడ లేని విధంగా ఈరోజు స్పందన జరుగుతుంది.
ఇంటింటికి వెళ్ళి సూపర్ 6 పథకాలను వివరించినప్పుడు ప్రజల నుండి ఎలాంటి రిప్లై వస్తుంది?
సూపర్ 6 పథకాలకు ప్రజలు ఆకర్షితులైనారు. వాళ్ళు ఆ రోజు 3000, 2000 నుంచి 250, 250, 3000 పెంచారు, 3000 ఇచ్చినారు. ఇప్పుడు డైరెక్ట్ 4000 చంద్రబాబు గెలిచిన 40,000 ఇస్తున్నాడు. అదే ప్రకారము మహిళలకు ఉచిత ప్రయాణము, గ్యాస్ సిలిండర్ 3 గ్యాస్ సంవత్సరానికి ఫ్రీ ఇస్తున్నారు. అదే ప్రకారం పొలం రైతులకు 20,000 రూపాయలు ఇస్తున్నారు. జిల్లాలో ఎక్కడ తిరిగినా కూడా ఫ్రీ, మహిళలకు ఫ్రీ బస్సు టికెట్ ఇస్తున్నారు. కాబట్టి అందరు స్పందన బాగుంది. సూర్యప్రకాష్ అత్యధిక మెజార్టీతో గెలవబోతున్నాడు.
అన్న, సూర్యప్రకాష్ రెడ్డి గురించి ఇక్కడ ప్రకటించి మీరు ప్రచారం చేస్తున్నప్పుడు ప్రజలు ఏ విధంగా స్పందిస్తున్నారు? ఆయన విజయ అవకాశాలు ఏ విధంగా ఉన్నాయి?
సూర్యప్రకాష్ రెడ్డి విజయావకాశాలు ఖచ్చితంగా నల్లేరు మీద నడక, ఈజీగా గెలిచగలడు. ఇక్కడున్న మినిస్టర్ అనుకుంటున్నాడు, ఆయనను వేరే రకంగా మాట్లాడుతున్నాడు వ్యక్తిగతంగా. అట్లాంటి మాటలు మాట్లాడదు. ఈరోజు ప్రజలు లేకపోతే తెలుగుదేశం సూపర్ 6 పథకాల ఖచ్చితంగా సూపర్ 6 పథకాలకు ప్రతి ఒక్కరు ఆకర్షితులవుతున్నారు. ఈ సూపర్ 6 పథకాలకు వచ్చే కనుక ఇంట్లో మహిళలు 18 ఏళ్ళు నిండి పైబడి ఉన్న 50 ఏళ్ళ లోపు ఉన్న మహిళలకు 1500 ఇస్తున్నామంటే మేము ఒకటే, వాళ్ళు ఒకటే స్పందన. మా అన్నను మేము చీర అడగాల్సిన అవసరం లేదు, మా తండ్రి వచ్చినప్పుడు మేము చీర అడగాల్సిన అవసరం లేదు, అయితే మాకు 1500 వచ్చే మేము చీరలు ఇంకొకటి ఇంటి ఖర్చులకు పెట్టుకుంటామని ఒక స్పందన ఉంది. గ్యాస్ సిలిండర్లు 3 ఇస్తున్నాడు ఫ్రీగా అంటే ఇంకా సంతోషపడుతున్నారు. 9 సార్లు ఈ 5 ఏళ్లలో 9 సార్లు పెంచిన విద్యుత్ ఛార్జీలతో విసిగిపోతున్నాము. ఖచ్చితంగా ఇప్పుడు మాత్రము సైకిల్ గుర్తుకు ఓటేసి నిత్యావసర వస్తువుల ధరలు మేము తగ్గించుకుంటామని మహిళలలా వాపోతున్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఎంపీకి శబరికి కూడా మంచి మెజార్టీ తెప్పిస్తాము, ఎమ్మెల్యేకు కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి కూడా మంచి మెజార్టీ ఇస్తామని స్థానిక మహిళలలో మాకు చెప్పడం జరిగిందని ఈ సందర్భంగా తెలియజేస్తూ,
ఒకసారి వైసీపీ నేతలు ఆరోపిస్తున్నారు, తెలుగుదేశం పార్టీ పథకాలు ప్రకటిస్తారే తప్ప వాటిని ఏమీ అమలు చేయరని, దీనిపై ఏమంటారు?
చంద్రబాబు నాయుడు సంపద సృష్టించే శక్తి, మేధస్సు ఒక చంద్రబాబు నాయుడికే ఉంది. ఒక తండ్రికి ఇద్దరు కొడుకులు ఉన్నారనుకో, శరీరం 2 ఎకరాలు పంచిచ్చినాడు తండ్రి. ఒక కొడుకు తాగి అల్లరిపాలై చెడు వ్యసనాలతో ఇంకొక వేరే చెడు స్నేహితులతో స్నేహం చేసి ఆ చెడు స్నేహితులు ఆ 2 ఎకరాలు ఏం చేస్తాడు, లాస్ట్కి అమ్ముకొని ఆ పిల్లల్ని కూడా భ్రష్టు పట్టించాడు, తనకు పుట్టిన పిల్లలు కూడా. ఇంకొక పెద్ద కొడుకున్నాడు, ఆయన ఏం చేస్తాడు, 2 ఎకరాల్లోనే మంచిగా వ్యవసాయం చేసి మంచిగా పంటలు తీసి కొడుకులకు మంచిగా చదివించుకొని మంచి ఆర్థికంగా బలోపేతం అవుతాడు. అటువంటి వాడే చంద్రబాబు నాయుడు. అంటే సంపద సృష్టించే శక్తి ఒక చంద్రబాబు నాయుడికే ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
సరే, ఇక్కడ మహిళా నేతలు కూడా ఉన్నారు, ఒకసారి వారి అభిప్రాయం కూడా తీసుకుందాం. అమ్మ చెప్పండి అమ్మా, ఇక్కడ మీరు ఇంటింటా ప్రచారం చేసినప్పుడు ప్రజల నుండి ఏ విధంగా స్పందన వస్తుంది?
నేను ఒక్కటే చెప్తా, మహిళలు ఈరోజు బయటకు వస్తున్నారు అంటే కారణం చంద్రబాబు నాయుడే. ఆ పొద్దు మేము ఒంటింట్లో కుందేళ్ళం, పొదుపు లక్ష్మి డ్వాక్రా మహిళలు తెచ్చి తెచ్చి పెట్టింది ఆయన చంద్రబాబు నాయుడు. నేనైతే బల్ల గుద్ది చెప్తున్నా, వచ్చేది TDP ఖచ్చితంగా నేను చెప్తున్నా.
ఇది ఈరోజు మనం చూసినట్లయితే విశేష స్పందన మధ్య TDP నాయకులు ఎన్నికల ప్రచారాన్ని నిర్వహిస్తున్నారు.
మర్చిపోకుండా సైకిల్ గుర్తు ఓటేయండి అక్క. రేపు మీరు పోయినప్పుడు ఇట్లా ఒత్తాలక్క, ఒత్తినప్పుడు అటు అది పడకుంటే ఓటు పడనట్టు. 2 ఓట్లు వేయాలి చూడరక్క, ఒకటి ఎమ్మెల్యేకు ఒకటి ఎంపీకి ఉంటుంది. ఏక మర్చిపోకుండా 2 ఓట్లు వేయాలి చూడరక్క. ఏక మర్చిపోద్దాక చెప్పు ఇంట్లో అమ్మ వాళ్ళకు. రేపు ఎట్లా వేయాలంటే పోయినప్పుడు ఇట్లా ఒత్తితే ఆ రెడ్ బటన్ వాడాలి చూడు. ఆ రెడ్ నమస్తేవా, రేపు సైకిల్ గుర్తు కోటేయాలి చూడు.
సర్లే.
రేపు సైకిల్ గుర్తు కోటేస్తే నీకు పింఛను ఇప్పుడు ఎంత వస్తుంది?
సరే, ఎంత?
3000 వస్తుంది. రేపు సైకిల్ గుర్తు కోటేస్తే 4000 వస్తుంది.
సరేలే.
ఇంటికి 3 సిలిండర్లు ఫ్రీ ఉంటాయి. మీరు మహిళలు ఎక్కడైనా బస్ ఛార్జీలు ఫ్రీ.
సరేలే.
మీ పిల్లలు ఎవరెవరికి 1500 వస్తుంది నెలకు, చదువుకున్న పిల్లలు ఉంటే.
సర్లే.
ఇవల్ల రావాలంటే సైకిల్ గుర్తు కోటేయాలా.
సర్లే.
నువ్వు ఆడు. చంద్రబాబు నాయుడు నాయకత్వం, చంద్రబాబు నాయుడు నాయకత్వం, చంద్రబాబు నాయుడు నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, సూర్యప్రకాష్ రెడ్డి గారి నాయకత్వం, సూర్యప్రకాష్ రెడ్డి గారి నాయకత్వం, ఎంపీ శబరమ్మ గారి నాయకత్వం, ఎంపీ శబరమ్మ గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.